అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ Yamuna. ఈరోజు ఈ వీడియోలో రుద్రాక్షల గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, హిందువులకు అత్యంత పవిత్రమైన రుద్రాక్షలు ఎంతో శక్తివంతమైనవని నమ్మకం. సాక్షాత్తు శివుడి బాష్పాల నుండి ఉద్భవించినట్టు పురాణాల్లో పేర్కొన్న రుద్రాక్షలను ధారణ చేయడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని పురాణాలు పేర్కొన్నాయి. అయితే రుద్రాక్షల గొప్పతనం గురించి ఎన్నో పురాణాలు, పండితులు, శాస్త్రాలు చెప్పినప్పటికీ వీటి గురించి ఎవరికీ పూర్తిగా తెలియకపోవడం వల్ల అనేక రకాల అపోహలు కూడా వీటి గురించి ప్రచారంలో ఉన్నాయి. రుద్రాక్ష గురించి ప్రచారంలో ఉన్న ఆ అపోహలు, వాటి వాస్తవాలు మీకోసం చెబుతాను, వినండి. రుద్రాక్ష ఎంత పెద్దగా ఉంటే అంత శక్తి ఉంటుంది, ఇది నిజమేనా? రుద్రాక్ష సైజుని బట్టి శక్తి మారుతుందని అనేక ప్రచారాలు చలామణిలో ఉన్నాయి. కానీ ఇది పూర్తిగా అవాస్తవం. రుద్రాక్ష అంటేనే సహజంగా పెరిగేది. వాటి సైజుకి శక్తికి సంబంధం లేదు. ఈ సైజుని ధరించాలనేది మన వ్యక్తిగత ఇష్టం. కానీ పెద్ద చిన్న అనేది తేడా అనేది ఉండదు. రుద్రాక్ష కేవలం సాధువులకు మాత్రమేనా అని చాలామందికి సందేహంగా ఉంటుంది. ఇలా చాలామంది విశ్వసిస్తారు కూడా. మనం వారిలా నియమాలు పాటించలేమనుకొని దూరంగా ఉంటారు. ఇది కూడా నిజం కాదు. రుద్రాక్షను ఎవరైనా ధరించవచ్చు. శివపురాణం ప్రకారం దీనికి ధరించడానికి ఎవరికైనా అర్హత ఉంది. అలాగే స్త్రీలు ధరించవచ్చునా? ఇది కూడా నిజం కాదు. స్త్రీ పురుష భేదాలు లేకుండా ఎవరైనా రుద్రాక్షను ధరించవచ్చు అని శాస్త్రాలు పేర్కొన్నాయి. ఎవరు ధరించినా ప్రయోజనకారిగా ఉంటుంది. అలాగే మోక్షానికి దారి చూపుతుంది. మరి స్త్రీలు ధరించినట్లయితే ఋతుక్రమ సమయంలో ధరించడం పాపమవుతుందా?
నిజానికి నెలసరి రోజుల్లో రుద్రాక్షను ధరించరాదు అనేది శాస్త్రాల్లో చెప్పబడలేదు. అయితే ఇది వ్యక్తిగత విశ్వాసాలపై ఆధారపడి ఉంటుంది. కొంతమంది పండితులు ధరించవచ్చు అని చెప్పినప్పటికీ ఆ సమయంలో పూజ గదిలో వెళ్ళరు కాబట్టి ధరించకపోతేనే మంచిది అని భావించవచ్చు. అయితే ధారణ మహాపాపం అని ఎవరు ఎప్పుడూ చెప్పలేదు. ఇంకో విషయం, రుద్రాక్షను తప్పుగా ధారణ చేస్తే దురదృష్టం కలుగుతుందా? ఇది కూడా నిజం కాదు. రుద్రాక్ష చాలా శక్తి కలిగినది. ఇది శివుడు మానవాళికి ఇచ్చిన వరం. రుద్రాక్ష ధారణ మంచి చేస్తుంది కానీ చెడు చెయ్యదు. ఒకవేళ రుద్రాక్షను ధరించి ఏదైనా తప్పు చేస్తే అది నిర్వీర్యమైపోతుంది కానీ ప్రతికూల ప్రభావాన్ని కలిగించదు. మరలా శుద్ధి చేసి ధరించవచ్చు. మరి ఇంత ప్రత్యేకత కలిగిన రుద్రాక్షలను పిల్లలు, వృద్ధులు ధరించవచ్చునా అంటే ఇది కూడా నిజం కాదు. పిల్లలు కూడా రుద్రాక్షలు ధరించవచ్చు. అయితే కొన్ని ముఖాల రుద్రాక్షలు, ముఖ్యంగా ద్విముఖి రుద్రాక్ష పద్నాలుగేళ్లలోపు పిల్లలు ధరించరాదు. వాటిని మినహా మిగతా రుద్రాక్షలు పిల్లలు కూడా ధరించవచ్చు. ఇది వారి భవిష్యత్తుకు ఎంతో మంచిది. చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉంచి చదువుపై శ్రద్ధను పెంచడానికి ఉపయోగపడుతుంది. వృద్ధులు ధరించడానికి ఎటువంటి నిషేధాలు లేవు. రుద్రాక్ష స్నానం చేసేటప్పుడు తీసేయాలి. రుద్రాక్షను స్నానం చేసేటప్పుడు తీసేయాలన్నది నిజం కాదు. కానీ సబ్బులు, షాంపూలలో ఉండే రసాయనాలు రుద్రాక్షలు దెబ్బతినే అవకాశం ఉంది. అందువల్ల చెప్పారు కానీ తీయకపోతే దోషమేమీ లేదు. ఇంకొక విషయం, నిద్రపోతున్నప్పుడు రుద్రాక్షను తీసివేయాలా? ఇది కూడా శాస్త్రం చెప్పలేదు. అయితే ఎందుకు ఈ నియమం వచ్చిందంటే పెళ్ళైన వారు సంసారం జీవితంలో ఉంటారు కాబట్టి అపవిత్రం కాకుండా ఈ నియమం చెప్పబడింది. అంతేకాకుండా రాత్రి సమయాల్లో కాలకృత్యాలు తీర్చుకునే సమయంలో తీసి పక్కన పెట్టి మర్చిపోతాము కాబట్టే తీసివేస్తే మంచిది అని చెప్పారు. శుద్ధిగా ఉండగలిగితే రాత్రి కూడా వేసుకొని నిద్రించవచ్చు. నిద్రపోయేటప్పుడు రుద్రాక్ష ధరిస్తే మంచి నిద్ర వస్తుంది. ఎటువంటి ఆందోళన ఉండదు. చెడు కలలు రాకుండా కూడా సహాయపడుతుంది.
మరో విషయం, అసలు రుద్రాక్షలు నీటిలో మునిగిపోతాయి. అయితే చాలా నకిలీ లేదా నకిలీవి తేలుతాయి. రుద్రాక్ష అసలైనదైతే అది మునిగిపోతుందని, అది నకిలీదైతే తేలుతుందని చెప్పడం నిజం కాదు. రుద్రాక్ష ఒరిజినల్ లేదా డూప్లికేట్ అనేది కేవలం ల్యాబ్ టెస్టింగ్లో మాత్రమే చెప్పగలం. నీటిలో వేయడం ద్వారా రుద్రాక్షను పూర్తిగా చెప్పలేము. కొంతమంది నిపుణులు మాత్రమే వీటి నాణ్యతను అంచనా వేయగలరు. అది నిపుణుల పని, సామాన్యులకు సాధ్యం కాదు. మరియు నిత్య జీవితంలో ఈ రుద్రాక్షలను ధరించడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే రుద్రాక్షల వల్ల మంచే జరుగుతుంది కానీ చెడు ప్రభావం ఎప్పుడు కూడా ఉండదు అని తెలుసుకున్నాము. అలాగే ఎంతో పవిత్రమైన రుద్రాక్షల గురించి అనేక అపోహలు, అవాస్తవాలు ప్రచారంలో ఉన్నాయి కనుక ఈ విషయాలను తెలుసుకోవడం ద్వారా చాలామందికి రుద్రాక్షల గురించి తెలుస్తుంది.